నమస్తే, Z B nine news కి స్వాగతం. రామగుండం ఓపెన్ కాస్ట్ టూ ప్రాజెక్టులో మట్టి పిల్లలు కూడి ఇద్దరు కార్మికుల మృతికి కారణమైన అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని కార్మిక సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరిఖని సింగరేణి ప్రాంతీయ ఆసుపత్రిలో మృతదేహాలను పలువురు నాయకులు సింగరేణి డైరెక్టర్ వై.వి.కె శ్రీనివాస్, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కా సింగ్, గుర్తింపు సంఘం ఏఐటియుసి ప్రధాన కార్యదర్శి రాజ్ ఠాకూర్, బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరితో పాటు వివిధ కార్మిక సంఘాల నాయకులు పరామర్శించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ వర్షాలు పడుతున్నప్పటికీ అధికారులు కుట్రపూరితంగా పనులు చేయించారని ఆరోపించారు. ఈ ఘటనకు బాధ్యులైన అధికారులను వెంటనే విధుల నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. సింగరేణిలో రక్షణ చర్యలు పాటించకపోవడం వల్లే ఇలాంటి ఘటనలు సంభవిస్తున్నాయని, వీటిపై సమగ్ర విచారణ చేయించాలని డిమాండ్ చేశారు. మృతి చెందిన కార్మికుల కుటుంబాలకు ఎక్స్ గ్రేషియాతో పాటు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు.
లాస్ట్కి మీ ఫ్యామిలీకి నువ్వే
ఎలక్షన్స్ ఉంటాయి కదా, ఎలక్షన్స్ అయిపోయినాక స్టార్ట్ చేసి.
చిన్న ఆలోచన చేసి సతీ జరు సతీ అయిపోతుందమ్మా, అయిపోతుంది, సరేనా? You are young, okay. M L A గారు అంత మాట ఇచ్చారు, సీఎం గారు మాట్లాడారు.
నేను ఈ ప్రాంత శాసనసభ్యుడిగా, ఈ ట్రేడ్ యూనియన్ లీడర్గా, శ్రీనివాస్ బాబు గారు సీనియర్ కాంగ్రెస్ పార్టీ లీడర్గా ఇవాళ ఆ కుటుంబానికి భరోసాగా ఉన్నాం. ఎవరైతే వారు అంటున్నారో వారికి రావాల్సినటువంటి ప్రతి ఒక్క సింగరేణి వ్యవస్థ ద్వారా వచ్చేటువంటి ప్రతి ఒక్క బెనిఫిట్ని వారికి ఇవ్వడం, దాంతోపాటు ఆ కుటుంబానికి ఉద్యోగాలు ఇప్పించడం, ఉద్యోగంతో పాటు వారి ఇంట్లో ఒక చిన్న బాబు కూడా ఉన్నాడు, వారి చదువు నిమిత్తం పూర్తిగా సహకారం చేయాలని చెప్పి అడగడం జరిగింది. తప్పకుండా అవన్నీ కూడా జరుగుతాయి. దాంతోపాటు ఎవరైతే ఈ నిర్లక్ష్యానికి కారణమైన అధికారులు ఉన్నారో వారిపై తగిన చర్య తీసుకోవాలని చెప్పి బాధితుల కుటుంబాలు చెప్తా ఉన్నాయి. తప్పకుండా మేమందరం కూడా సంబంధిత సీఎండి గారితో మాట్లాడి దానిపై పూర్తి పర్యవేక్షించి కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇంకా భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి దుర్ఘటన జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని మరోసారి గుర్తు చేస్తూ జాగ్రత్త పడే కార్యక్రమం చేస్తాం. మీడియా మిత్రులందరూ కూడా చెప్తాం, వర్షాకాలం ఓపెన్ కాస్ట్లలో వితౌట్ ఎనీ మే సెక్యూరిటీ మెజర్ తీసుకోకుండా కూలిపోతూ ఉండడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. కార్మిక బంధువులు అందరూ కూడా కోరుతారు, దయచేసి మన సెక్యూరిటీ, మన యొక్క ప్రామాణికాలన్నీ పాటిస్తూ ముందుకు పోయే కార్యక్రమం చేయాలి. ఎవరు అధైర్యపడవద్దు. ఇవాళ ప్రపంచానికి, దేశానికి వెలుగుస్తున్నటువంటి సింగరేణి కార్మికుడు ఇవాళ మరొకరు త్యాగం చేసి అమరులైనారు. వారికి జోహార్లు. తప్పకుండా ఆ కుటుంబానికి అండగా ఉంటాం.
కేవలం వర్కర్లు పనిచేస్తే యాజమాన్యం నువ్వు చేయిపో అని హుకుం జారీ చేసే పరిస్థితి వచ్చింది. అంతేగాని వర్కింగ్ స్పాట్కు పోయి ఈరోజు ఈ పనిలో రక్షణ ఉందా లేదా అని చెప్పి చూసే అధికార యంత్రాంగం లేనట్టుగా ఈరోజు అక్కడ మేము అక్కడ పనిచేస్తున్న వర్కర్లను కానీ లేకపోతే అక్కడ పనిచేస్తున్న టెక్నీషియన్లు మిగతా సూపర్వైజర్లు కనుక్కోవడం జరిగింది. ఇది పూర్తిగా అధికారుల వైఫల్యంగా ఏఐటీసీ భావిస్తూ ఉన్నది. ఇది ఎట్లా ఉన్నదంటే నిర్లక్ష్య వైఖరితో కూడిన యాక్సిడెంట్ ప్రమాదంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు అక్కడ పనిచేస్తున్నప్పుడు అక్కడ డంపర్లు, డోజర్లు, షావల్స్ అని తిరుగుతూ ఉన్నప్పుడు నీకు అక్కడ పనిచేస్తున్నప్పుడు మంటిని మట్టిని తీసిన మట్టిని వెడల్పుగా పోసుకునే బాధ్యత ఆడ ఉండి సూపర్వైజన్ చేసే అధికారులు ఉండాలా. ఎవ్వరు లేని పరిస్థితిలో నేను చెప్తాను మీరు చేయండి పో అనే పద్ధతి ఆడ మాకు కనబడ్డది. ఏదైనా ఈ వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది పూర్తిగా యాజమాన్యం వైఫల్యంగా మేము ఈరోజు మేనేజ్మెంట్తో చెప్తా ఉన్నాం. రేపు సేఫ్టీ ట్రైపార్టైట్ మీటింగ్ హైదరాబాద్లో ఉన్నది. దీని మీద మేము బరాబర్గా చెప్తాం. కార్మికులు తప్పు చేస్తే వెంటనే ఎల్లో కార్డు, రెడ్ కార్డు అని లేకపోతే ఛార్జ్ షీట్ అని సస్పెండ్ చేస్తూ ఉన్నారు. ఇది నివారించదగ్గ పనులు. ఆ పైప్ లైన్ వేయడం అనేదే ఒక తప్పు పద్ధతిగా చేస్తూ ఉన్నారు. దానికి అనేక విధానాలు ఉన్నాయి. కానీ ఏమాత్రం రక్షణ చర్యలు తీసుకోకుండా జరిగిన దానికి పూర్తిగా బాధ్యత యాజమాన్యం ఇది భరించాలి, దీనికి బాధ్యత కూడా వహించాలి. ఎవరైతే అధికారులు నిర్లక్ష్యం చేసినారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము సింగరేణి కాలేజ్ వర్కర్స్ని ఏఐటీసీ డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు వాళ్ళ కుటుంబ సభ్యులతో ఇప్పుడు మాట్లాడినాం. ఎవరైతే ఉప్పు వెంకటేశ్వర్లు కానీ విద్యాసాగర్ వాళ్ళ కుటుంబ సభ్యులను తప్పక ఆదుకుంటాం. ఏదైనా వాళ్ళకు సంబంధించిన అంశాలు ఈరోజు వాళ్ళ పిల్లగాడు మాట్లాడుతూ సూటబుల్ ఎంప్లాయ్మెంట్ అడిగిండు, దానికి ప్రొవిజన్ ఉంది. అదేవిధంగా సాగర్ వాళ్ళ అబ్బాయిలు, ఆయన మైనర్ అబ్బాయి పదిహేడు సంవత్సరాలే ఉంది. ఒకవేళ వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్య పని చేస్తామన్నా లేకపోతే వాళ్ళ కొడుకు పని చేస్తామన్నా దానికి ఎంప్లాయ్మెంట్ ఇప్పించడానికి ఏఐటీసీ కృషి చేస్తుంది. ఇంకొక మాట, వాళ్ళకి రావాల్సిన ఆర్థికపరమైన ఏ అంశాలైనా ఏమాత్రం ఆలస్యం కాకుండా వాళ్ళ డెత్ సర్టిఫికేట్ రాగానే పూర్తిగా దాన్ని అమలు చేసే పద్ధతిలో మా నాయకత్వం అంతా చేస్తుందని తెలుసు. ఇలాంటి భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఈరోజు ఇన్స్పెక్టర్లు వచ్చారు, డీజీఎంఎస్ ఉన్నారు, వీళ్ళందరూ డైరెక్టర్లతో మాట్లాడి రేపు చైర్మన్తో నాకు బందోబస్తుగా మేనేజ్మెంట్ ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళకు బరాబర్గా పనిష్మెంట్ జరిగే విధంగా ఏఐటీసీ కృషి చేస్తానని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
నిన్న జరిగినటువంటి యాక్సిడెంట్కు పూర్తిగా యాజమాన్యందే బాధ్యత. ఇవాళ ఆ వచ్చినటువంటి కార్మికులను అనేక రకాలుగా ఇబ్బందులు చేస్తూ, వాళ్ళు గతంలో పనిచేసినటువంటి లొకేషన్ వేరు, ఇవాళ పంపిన లొకేషన్లు వేరు, వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి ఏరియా పట్ల అవగాహన లేకపోవడం కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉండాల్సినటువంటి ఇంజనీర్ కావచ్చు, ఆ పైన అధికారులు కూడా ఎవరు కూడా సరియైన ప్రికాషనరీ తీసుకోకుండా ఆ మట్టి వర్షం పడ్డప్పుడు ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా కూలుతుంది అనే కనీస అవగాహన లేకుండా మనుషులను కూడా ఏదైతే యంత్రాలు ఉన్నాయో యంత్రాల్లాగా వాళ్ళు వాడుకుంటా ఉన్నారు. ఎంతసేపు బొగ్గు తవ్వాలే, తేవాలే, లాభాలలా తెచ్చుకోవాలి తప్పించి కార్మికులకు ఉన్నటువంటి కనీసమైనటువంటి సౌకర్యం కల్పించడంలో యాజమాన్యం విఫలమవుతోంది. నీకు అనుభవం ఉన్నటువంటి వ్యక్తులను అక్కడ పంపాలి, అనుభవం ఉన్నటువంటి ఇంజనీరు ఉండాల్సిన బాధ్యత. కాబట్టి ఎంతసేపు మనిషి చనిపోగానే డబ్బులు వస్తాయి, డబ్బులు ఇన్ని ఇస్తానం, ఉద్యోగం ఇస్తానం ఇది చెప్పడం కానీ అసలు మనిషి ప్రాణాలకు అంతేనా కోటి రూపాయలైనా విలువ? దాని మీద ఎందుకు చర్యలు తీసుకోరు? ఇన్ని యాక్సిడెంట్లు అయినా ఏ అధికారైనా ఇప్పటి వరకు జైలుకు పోయిండా? ఏ అధికారిని బాధ్యుని చేసిండ్రు? దీని మీద ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి జీఎంని కానీ మేనేజర్ని కానీ వీళ్ళ మీద బాధ్యులు చేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఎన్ని రోజులు ఇట్లా మనుషుల ప్రాణాలు పోతూ ఉంటే చూసుకుంటూ ఉంటాం మనం. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళకు రావాల్సినటువంటి అన్నీ కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది. అదేవిధంగా ఏదైతే వాళ్ళ కుటుంబాలు కోరుకుంటున్నాయో, చదువుకున్న పిల్లలు ఉన్నారు వాళ్ళ ఇంట్లో, కాబట్టి ఆయనకు సూటబుల్ జాబు, ఎగ్జిక్యూటివ్ జాబ్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ తప్పకుండా దీని మీద కేసులు కావాలని చెప్పి ఏదైతే డీజీఎంఎస్ వాళ్ళందరూ, ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ వాళ్ళందరూ రావాలి, సరి అయినటువంటి ఎంక్వైరీ జరగాలి, తూతూ మంత్రంగా కాకుండా దీన్ని సీరియస్ తీసుకొని అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.